ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యం నమామ్యహం నృసింహ జయంతి సందర్భంగా శ్రీకర శుభకర ప్రణవస్వరూపుడు పద్నాలుగు లోకాలు మొక్కే జ్వాలా నరసింహుని వైభవం యాదగిరిగుట్ట ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ లక్ష్మీ నరసింహాచార్యులు ఆధ్వర్యంలో ప్రహ్లాద వరదునికి ఇంటికి కంటి కంటికి కూడా భక్తి టీవీ ద్వారా ప్రసారితమైనటువంటి ఈ నృసింహ పూజ అందరికీ కూడా ఆశీర్వచన పూర్వకంగా ఉంటుంది నమో నారసింహ ఆదివారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు మీ भक्ति टीवी लो